ఈ విశ్వం ఆరంభమయ్యే ముందు వెలుతురు లేదు, చీకటి లేదు, శబ్దం లేదు, నిశ్శబ్దం లేదు. ఉన్నది ఒక్కటే అనంత తత్వం. ఆ తత్వం రూపం దాల్చినప్పుడు ఆయనే పరమశివుడు. శాంతి మరియు శక్తి యొక్క పరిపూర్ణ సమతుల్యత. శివుని మహిమాన్వితం. చూడండి, Kailasam లో ధ్యానముద్రలో కూర్చుని ఉన్న భగవంతుడు నీలాకాశానికి అద్దం పట్టినట్లుగా ప్రశాంత ముఖం. తపస్సులో లీనమైన ఆయన శ్వాసే ఈ బ్రహ్మాండానికి ప్రాణం అని పురాణాలు చెబుతాయి. తన జటాలలో ప్రవహించే గంగ ప్రపంచంలోని పాపాలను శుద్ధి చేసే తల్లి. తలపై చంద్రకళ మనసులోని చీకట్లను తొలగించే జ్యోతి. కంఠంలో కాలనాగు అహంకారాన్ని వశం చేసుకున్న శక్తి. శివుడు చేయి ఎత్తి ఆశీర్వచనం ఇస్తున్న ఈ క్షణం అది విశ్వాసం. నీవు ఒంటరివి కాదు, నేను ఉన్నాను అని దివ్య సందేశం. భక్తుడు ఒక అడుగు వేస్తే మహాదేవుడు 1000 అడుగులు ముందుకు వేస్తారని శివాగమాలు చెబుతాయి. ఇక్కడ ఉన్న శివలింగం ఇది శిల కాదు, ఇది శక్తి. ఇది రూపానికి అతీతమైన బ్రహ్మతత్వానికి ప్రతీక. మానవుడి జన్మ నుంచి మరణం వరకు జరిగే ప్రతి మార్పు ఆ శివలింగంలోని మూడు రేఖల్లోనే దాగి ఉంది. మొదటి రేఖ జ్ఞానం, రెండో రేఖ శక్తి, మూడో రేఖ కృప.
గణపతి దివ్యస్వరూపం.
శివుడి ఒడిలో ప్రేమతో కూర్చుని ఉన్న వినాయకుడు ఆ చిన్న చిరునవ్వు చూస్తేనే మనసుకు ఓదార్పు. గజాననుడి శరీరం మనకు ఒక సందేశమిస్తుంది. బాధలు ఎంత పెద్దవైనా మనసు అంత బలంగా ఉండాలి. ఆయన కుడిచేతి ఆశీర్వాదం మన ప్రయాణంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించేది. భక్తుడి జీవితంలో మొదటి వెలుగు ఆయన నుంచే మొదలవుతుంది. పార్వతీమాత కరుణ కటాక్షం. శివుడి పక్కన కూర్చుని ఉన్న జగదంబ కరుణ, ప్రేమ, దేవీశక్తుల సమ్మేళనం. ఆమె కన్నుల్లో చూస్తే భయానికి చోటు ఉండదు. ఆమె చిరునవ్వులో జగత్తు మొత్తం నిలబడే శక్తి దాగి ఉంది. పార్వతీమాత ఉన్న ఇంట్లో అనురాగం, ఐశ్వర్యం, శాంతి సహజంగానే ప్రవహిస్తాయి. కార్తికేయుని యోధరూపం. మాత, పిత, అన్నయ్య పక్కన కూర్చుని ఉన్న చిన్న కార్తికేయుడు. కాని ఆయన చిన్నవాడు కాదు. ఆయనలో దాగి ఉన్న శక్తి పర్వతాలను కూడా కదిలించగల యోధబలం. అతడి వెనక ఉన్న నీలిరంగు మయూరవాహనం అహంకారాన్ని జయించే జ్ఞానాన్ని సూచిస్తుంది. కుమారస్వామిని చూడటమంటే ధైర్యం, వీర్యం, నిశ్చయబలం ఇవి మనసులో మళ్లీ వెలిగిపోవడం.
ఈ చిత్రాన్ని ఒకసారి నిశ్శబ్దంగా చూస్తే ఇది కేవలం దేవతల సమూహం కాదు, ఇది కుటుంబం. శివుడు శాంతి, parvathi ప్రేమ, వినాయకుడు జ్ఞానం, కార్తికేయుడు ధైర్యం. ఈ నాలుగు శక్తులు కలిసిన చోటే సంపూర్ణ జీవితం ఉంటుంది. ఈ దైవ దర్శనం భక్తునికి ఏమి ఇస్తుంది? జీవితంలో ఎన్నో సంఘర్షణలు, ఎన్నో బాధలు, ఎన్నో సందేహాలు వచ్చినా ఈ దివ్య దృశ్యాన్ని ఒక్కసారి చూడండి. మనసు స్వచ్ఛమవుతుంది. అయోమయాలు చెదిరిపోతాయి. మన హృదయంలో దైవకాంతి వెలుగుతుంది. శివపార్వతి కటాక్షం ఉంటే అసాధ్యం అనేది ఈ ప్రపంచంలో ఏదీ ఉండదు. మనకు కావాల్సింది ఒక్కటే, భక్తి. చివరిగా మనం కలిసి ఒకసారి జపిద్దాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ శక్తి గణపతయే నమః. సుబ్రహ్మణ్యస్వామి శరణం. ఈ దివ్య కుటుంబం మీ ఇళ్లలో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం నింపాలి. shiva.